క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పట్టణము యోహాను సువార్త 11వ అధ్యాయము 45 నుంచి 57 వరకు. యోహాను 11:47-57 నేను చదువుతాను, వినండి. అంతటా ప్రధానార్చకులు పరిసయ్యులు సభను సమావేశపరచి, మనము ఏమి చేయుదమో, ఇతడేమో అనేక సూచక క్రియలు చేయుచున్నాడు. ప్రధానార్చకులు పరిసయ్యులు ప్రజలను యేసు ఎక్కడ ఉన్నాడో ఎరిగిన పక్షమున వారు తమకు తెలుపవలసినదిగా ఆదేశించిరి. వారు ఆయనను బంధించుటకై అటుల ఆజ్ఞాపించిరి. ఇక్కడ మనం చూస్తున్నాము, Jesus is facing death threat. ఇప్పుడు ఆయనకి ఎక్కడ కూడా వెళ్ళలేని పరిస్థితి, ఎక్కడికి వెళ్ళినా అరెస్ట్ చెయ్యాలని చూస్తూ ఉన్నారు, పట్టుకోవాలని చూస్తూ ఉన్నారు. స్వేచ్ఛగా వెళ్ళలేని పరిస్థితి, ఉండలేని పరిస్థితి. ఎవరిని చూసినా పట్టుకొని యూదులకి, ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులకు అప్పగిస్తామని చూస్తున్నారు. ఇది చాలా క్రూరమైన ఒక సమయము, కఠినమైన ఒక సమయము, ఘోరమైన ఒక సమయము. ఇట్లాంటి సమయములో యేసయ్య స్థిరంగా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు, తన హృదయాన్ని కాపాడుకున్నారు. తాను తండ్రికి ఉన్న మధ్య ఉన్న సంబంధంను ఆయన పోగొట్టుకోకుండా ఉన్నారు. ఎలాంటి పరిస్థితి కష్టం వచ్చినా కూడా ఆయనని తండ్రి నుంచి ఎవ్వరు కూడా వేరు చేయలేకపోతున్నారు. అదే మనం నేర్చుకోవాల్సిన ఒక సత్యము. ఈరోజు మీ కుటుంబంలో ఉన్న వారే నీకు వ్యతిరేకంగా మాట్లాడవచ్చు, నిన్ను నిరాకరించవచ్చు, నిన్ను గురించి చెడుగా మాట్లాడవచ్చు. నీ అన్నయ్య కావచ్చు, తమ్ముడు కావచ్చు, అక్క చెల్లి కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు. వారి ద్వారానే మీకు కష్టాలు ఇబ్బందులు వచ్చినా కూడా మీరు మాత్రం యేసయ్య వలె ధైర్యంగా ఉండటానికి నేర్చుకోవాలి. యేసు ప్రభుతో ఉన్న సంబంధమును మాత్రం పోగొట్టుకోకుండా ఉండటానికి నేర్చుకో.
సామెతలు 4:23 పలుకుతుంది, అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును పదిలము చేసుకొనుము, నీ జీవన గతికి మూలాధారమదియే. కాబట్టి మన హృదయాన్ని ఎల్లప్పుడూ కాపాడుకోవాలి. నిరుత్సాహానికి మనము చోటు ఇవ్వకూడదు. అయ్యో ఎవరు లేరు, అంతే అయిపోయింది నా జీవితం అనేటువంటి తలంపుకు చోటు ఇవ్వవద్దు. యేసు ప్రభు వలె మనం ధైర్యంగా ఉండాలి. నీ గురించి మీడియాలో చెడుగా వార్త చెప్పవచ్చు, నీ పేరుని చెడగొట్టవచ్చు, మిమ్మల్ని మీ గురించి లేనిపోని విషయాలు చెప్పవచ్చు. అయినా కానీ ధైర్యంగా ఉండండి. యేసయ్య వలె, యేసు ప్రభు వలె దేవుడు కాపాడుతారు, దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. ఈ గొప్ప సందేశము దేవుడు ఈరోజు మనకు ఒసగుతున్నారు. కాబట్టి మనము యేసు ప్రభుని ప్రార్థించుకుందాం. స్తోత్రం యేసయ్యా, పరిశుద్ధుడా పరిశుద్ధుడా యేసయ్యా, ఈ చక్కటి సందేశాన్ని ఈరోజు మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. యేసయ్యా, మీ వలె మేము కూడా ఉండాలి ప్రభువా. ఎట్లాంటి కష్టాలు, బాధలు, వేదనలు వచ్చినా కూడా మేము మాత్రం స్థిరంగా ఉండాలి. యేసయ్యా, మా మనసులో నిరుత్సాహపు తలంపులు రాకూడదు, మరియు ఇంకా చెడు తలంపులు రాకూడదు, సూసైడ్ తలంపులు రాకూడదు, ఆత్మహత్య తలంపులు రాకూడదు. మేము ఎల్లప్పుడూ స్థిరంగా నిన్ను పట్టుకొని ముందుకు వెళ్ళే భాగ్యం దయచేయండి ప్రభువా. ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. God bless all of you. Amen.